హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Crispy నేతి అరెసలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు మనం చేసుకుంటున్న ఈ స్టైల్లో అరిసెలు అయితే ఇవి పండగల్లో చేసిన అరిసెలండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటి కోసం అయితే నేను క్లియర్గా ఇందులో మెజర్మెంట్స్తో ఎలా చేశానని కూడా డీటెయిల్డ్గా చూపించున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను లాస్ట్ ఇయర్ కూడా అరిసెలు పెట్టున్నానండి. మెత్తగా అరిసెలు, పొంగడాలు అవన్నీ కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది వాటిని కూడా నేను పెట్టున్నాను. వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ అరిసెలు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళకి బెస్ట్ రెసిపీ అండి ఇది. సో దీనికోసం అయితే నేను ఇలా కేజీ పావు వరకు రైస్ తీసుకున్నానండి. మనం కేజీ వండుదాం అనుకున్నప్పుడు ఒక పావు కిలో ఎక్స్ట్రా తీసుకుంటే మనకు బాగుంటుందండి. ఇప్పుడు కూడా అరిసెలు కొంచెం ఎక్కువగానే తీసుకొని పిండిని అయితే మనం రెడీ చేసుకోవాలి. దీన్ని అయితే నేను పద్దెనిమిది గంటలు అయితే నానబెట్టి ఉంచాను. పద్దెనిమిది నుంచి ఇరవై గంటల లోపు నానబెట్టుకొని మనం దీన్ని అయితే బ్లెండ్ చేసుకోవచ్చు. సో ఇలా మనం నానబెట్టిన ఈ గ్యాప్లో రెండు సార్లు అయినా బియ్యాన్ని కడిగి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా మనకి పద్దెనిమిది గంటలు గడిచిన తర్వాత దీన్ని ఇలా జాలీలో వేసుకుని పక్కన పెట్టేసుకుందాము. దీంట్లోకి అయితే ఇలాంటి గట్టి బెల్లం తీసుకుంటేనే అరిసెలు టేస్టీగా వస్తాయండి. తీసుకున్న కిలో రైస్కి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని కొంచెం తురుముకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన రైస్లోంచి చక్కగా వాటర్ అంతా బయటికి పోయి ఇలా కొంచెం తడి తడిగా ఉంది, ఇలాగే ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మనం ఇమీడియట్గా మనము బయట మిల్లుకు పంపించుకునేలా ఉంటే ఈ స్టేజ్లోనే పంపించేసుకోవాలి ఫాస్ట్గా. ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఇంట్లో మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే మిల్లుకి పంపించుకుంటే బాగుంటుంది. సో ఇలా సింపుల్గా కూడా పిండి అయిపోతుందండి, మనకు మెత్త పిండి ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. సో ఇలా హాఫ్ హాఫ్గా మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా బ్లెండ్ చేసుకుంటే మన పిండి ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం మన ఇంట్లో హోల్స్ ఉండే చిన్నటి హోల్స్ ఉండే క్లాత్ ఏమన్నా ఉన్న క్లాత్ మీదైనా మనం జల్లించుకోవచ్చు. లేకపోతే మనం ఇలాంటి జాలీలో అయినా కూడా చక్కగా ఇలా జల్లించేసుకుంటే పిండి అయితే ఈజీగా రెడీ అయిపోతుంది మంది. ఇలా మనము ఇంట్లో మనకి బియ్య పిండి మెత్తటి పిండి కావాలనుకుంటే ఎప్పుడైనా సరే మనం అరిసెల గురించి కాకపోయినా ఇంట్లో బియ్యాన్ని ఇలా నానబెట్టుకొని ఇలా ఇరవై గంటల వరకు పిండిని ఇలా మెత్తగా మనము ఇంట్లోనే మిక్సీ పట్టేసుకున్నా లేకపోతే మిల్లుకి పట్టించేసుకొని జస్ట్ ఒక రోజంతా ఎండలో అలా ఎండబెట్టేసుకుంటే మెత్తటి పిండి మనకి ఇంట్లో చక్కగా స్టోరేజ్ కూడా ఉంటుందండి. కొంచెం కొంచెం అయితే ఇలా మిక్సీలోనే బ్లెండ్ చేసుకొని మనం దాన్ని ఆరబెట్టేసుకుంటే ఒక రోజంతా బాగా ఎండబెట్టేసుకుని ఇంకా డబ్బాలు పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇంక ఇలా అరిసెల గురించి అయితే చక్కగా మొత్తం అంతా నేను కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా మొత్తం పిండి అంతా బాగా బ్లెండ్ చేసుకున్నానండి. ఇది మనం బ్లెండ్ చేసేటప్పుడు పిండి అయితే ఆరిపోకుండా మొత్తం అంతా బ్లెండ్ చేసిన తర్వాత దానిపైన ఏదైనా క్లాత్ని గట్టిగా పిండి అయినా వేసుకొని ఉంచుకోవాలి. పిండిని కొంచెం నొక్కి ఉంచితే త్వరగా ఆరిపోకుండా ఉంటుందండి. ఇది మనం పిండిని రెడీ చేసిన వెంటనే నెక్స్ట్ ప్రాసెస్ మనం వెంటనే స్టార్ట్ చేసుకోవాలి. ఎక్కువ ఉంచి పిండిని అయితే ఆరబెట్టేసుకోకూడదండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. పిండి ఆరిపోతే మళ్ళీ అరిసెలు అయితే అసలు సరిగ్గా రావు. సో ఇప్పుడు దీన్ని అయితే మనము వెంటనే మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము మన Crispy అరిసెల కోసము. ఇది రవ్వలా వచ్చింది, దీన్ని కూడా కొంచెం నేను ఎండబెట్టేసుకొని ఇడ్లీ రవ్వలో కలిపి మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు ఆ రవ్వను కూడా మిక్స్ చేసుకోవచ్చండి. ఇంతేనండి. ఇప్పుడు మనం జల్లించిన తర్వాత అందులో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చివరిని మళ్ళీ ఒకసారి జల్లిల్లో వేసుకొని చెక్ చేసుకుంటే అందులో సన్నటి రవ్వ ఏమన్నా వస్తే కనుక మళ్ళీ రెండోసారి కూడా జల్లించుకొని తీసుకోండి. నాకైతే మంచిగా సన్నటి రవ్వ మళ్ళీ వచ్చింది. సో పిండి అంతా కూడా రెండోసారి నేను జల్లించి తీసుకున్నాను. ఇంతేనండి, మన పిండిలా మెత్తగా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఏడు వందల గ్రాముల బెల్లం అండి, ఇప్పుడు దాంట్లో వేసేసుకుందాము. ఇలా బెల్లం వేసుకొని ఇందులోకి అయితే జస్ట్ కొంచెం ఒక అర గ్లాస్ వరకు కొంచెంగా లైట్గా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతా కూడా బాగా కరగబెట్టుకుందామండి. స్టవ్ని హైలో పెట్టేసుకొని దీన్ని కరగబెట్టేసుకుంటే బెల్లం అంతా కూడా బాగా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత దీన్ని ఒకసారి మనం వడగట్టుకుందాము. మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ అవి ఉన్నా కూడా చక్కగా మనకి వచ్చేస్తాయి. సన్నటి మనం టీ వడగట్టుకునేది ఉంటే దాంట్లో స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకుందాము. సో ఇది మనకి కరుగుతుంది. ఈలోగా ఒక పదిహేను నుంచి ఇరవై వరకు యాలకులు తొక్క తీసేసుకుని దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొంచెంగా షుగర్ వేసుకొని ఇదైతే మెత్తగా బ్లెండ్ చేసుకుందాము. ఈ యాలకులు జస్ట్ మెత్తగా అవ్వడం కోసం కొంచెం షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం బెల్లం అంతా కూడా చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే మనము ఒకసారి వడగట్టుకుందాము. మొత్తం బెల్లం అంతా ఇందులో అంతా కరగబెట్టేసుకుని ఒకసారి స్పూన్తో ఇలా ఇలా సన్నటి దాంతో తీసుకుంటే డస్ట్ పార్టికల్ ఏదున్నా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు దీన్ని అంతా కూడా మంచిగా ఇలా ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకుని అదే కడాయిలో కొంచెం ఒకసారి దానికి ఉండేది కొంచెం ఒకసారి మనం మళ్ళీ దీంట్లోనే వేసేసుకొని ఇలా ఇప్పుడు ఈ బౌల్ని మనం దేంట్లో అయితే మరగబెట్టామో ఆ బౌల్ని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లోని బెల్లం పాకం అంతా కూడా వేసేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి మనం పాకాన్ని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకున్న తర్వాత మనం ముందుగానే బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ షుగరు ఇలాచీ పౌడర్ని ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇందులో ఇప్పుడు షుగర్ కూడా మనం కొంచెం ఎక్కువే వేసుకున్నాం కాబట్టి స్వీట్నెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండి క్రిస్పీనెస్ ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లోకి బాగా వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ముద్రపాకం వచ్చేలా చూసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం నెయ్యి తీసుకుందామండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి తీసుకొని ఓ పక్కన పెట్టేసుకుందాము. ఇలా తీసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం చేసిన నెయ్యి చాలా బాగుంటుంది. సో దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనకి ముద్రపాకం వచ్చేలాగా ఇలా చూసుకోవాలి. ఇది మనకి అలవాటు ఉంటే ఈజీగా తెలిసిపోతుందండి. ఇది మంచి థిక్ కన్సిస్టెన్సీతో జస్ట్ ఇలా స్పూన్తో మనం మిక్స్ చేస్తూ ఉంటే ఇలా కడాయిని వదిలేస్తూ మంచిగా మూవ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇంక మనకి మన పాకం రెడీ అయిపోయినట్టే. మీకు ఇలా కూడా నేను వాటర్లో వేసి చూపిస్తున్నాను. ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని అందులోకి మనం ఈ పాకాన్ని వేసుకుంటే ఇది చక్కగా మనకి చేతికి ఉండకట్టేసి ఇది నొక్కుతూ ఉంటే మనకి మెత్తగా ఉండాలండి కొంచెం. ఇది బాగా చూసుకోండి. ఇలా కొంచెం మనం ప్రెస్ చేసేటప్పుడు మెత్తగా ఉండాలి. ఒక స్టీల్ బౌల్లో వేసినప్పుడు కొంచెము మంచిగా ఒక బాల్ చాక్లెట్ కన్సిస్టెన్సీతో కొంచెం సౌండ్ వస్తున్నట్టు ఉండాలి. అలానే మరీ గట్టిగా అయిపోకుండా ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం మెత్తగా ఉన్నప్పుడే ఇంకా మనము దీన్ని ఇది ఇలా వేసినప్పుడు కూడా మనకి ఇలా సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని అయితే మనం మళ్ళీ ఆ పాకంలో వేసేసుకొని ఇంకైతే మన పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ స్టవ్ ఆఫ్ చేసుకోవడానికి ముందు అయితే మనము ఇంకా ఇందులోకి మనం తీసుకున్న నెయ్యిని కూడా వేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేయకముందే మనం దీంట్లో నెయ్యి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక వంద గ్రాముల వరకు మనము ఈ నువ్వులు తీసుకుందాము. ఈ నువ్వులను కూడా ఒక వంద గ్రాముల వరకు నువ్వులు తీసుకుని ఈ స్టేజ్లోనే ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనం ఇమీడియట్గా మనము స్టవ్ మీద ఉండగానే కొంచెం పిండి అయితే ముందు ఇందులో వేసుకుందాము. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బియ్య పిండిని కొంచెం ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఒక టూ టు త్రీ బౌల్స్ ఇందులో వేసి మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మిగిలిన పిండి అంతా కూడా ఇందులో వేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఇలా చేస్తే అరిసెలు క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా ఇమీడియట్గా మనం మనం తీసుకున్న పిండి అంతా కూడా దీంట్లో ఒక కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం మిక్స్ చేస్తూ ఉండాలి. మన స్పూన్ ఇలా మిక్స్ చేస్తూ ఉండగా అది టైట్గా పట్టేసి ఇంకా పిండి కలపడానికి వీలు లేకుండా అది మనకు తెలిసిపోతుందండి మిక్స్ చేసేటప్పుడే. ఇంకా మనకి ఎవరైనా హెల్పింగ్ ఉండి పిండి వేస్తూ ఉంటే మనం ఫాస్ట్గా మిక్స్ చేసుకుంటూ ఉంటే అలా ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ మిక్సింగ్ అనేది చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. ఈ పిండి అంతా ఇందులో పాకంలో వేడిగా ఉన్నప్పుడే కలిసిపోవాలండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంక ఇదంతా కూడా మంచిగా ఇంకా ఫాస్ట్గా ఇంకా మిక్స్ చేసేసుకుంటే పిండి అంతా కూడా చక్కగా ఇంకా ఆ పాకంలోకి కలిసిపోతుంది. ఇంకా కలిసిపోయిన తర్వాత మనం ఇంకా వెంటనే కొంచెం అది గోరువెచ్చగా ఉండగానే మనం ఇంక దీన్ని వేసేసుకుందామండి అరిసెలు. ఇలాగే మొత్తం పిండి అంతా మిక్స్ చేస్తున్నప్పుడు ఇంకా ఇంకా అది టైట్గా పట్టినట్టు మనకి గరిటెగా ఉంటే ఇంకా ఆపేసుకోవాలండి. ఇంకా పిండి వేయకుండా ఇంకా ఆపేసి ఇదంతా కూడా కంప్లీట్గా ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇదంతా ఇలా ఉండాలి కరెక్ట్గా. మొత్తం ఇంకా పిండి ఇంకొంచెం ఉన్నా కూడా పిండిని ఇంకా ఆపేసుకొని మనం ఇలా టైట్గా ఉంటే సరిపోతుందండి. మనకి గరిటెతో తిప్పుతున్నప్పుడు కొంచెం టైట్గా పడితే సరిపోతుంది. ఇలా ఉంటే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే ఒక థర్టీ ఎంఎల్ వరకు మళ్ళీ ఘీ వేసుకుందామండి. దీనిపైన ఇలా వేసుకోవడం వల్ల మనం చేతితో పిండి తీసేటప్పుడు ఉండకట్టడానికి ఈజీగా అవుతుంది. ఒకటి ఇలా కొంచెం నెయ్యి పైన వేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనం అరిసెలను ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మనము ఒక కడాయి పెట్టుకొని అందులోకి ముప్పావు లీటర్ వరకు ఘీ వేసుకుందామండి. ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఈ పిండి అంతా కలపగా మనకి ఇలా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మనకి రైస్ ఫ్లోర్ మిగిలింది. సో దాన్ని అయితే ఎండబెట్టేసుకొని మనం డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఉంటుందండి స్టోరేజ్ అది. ఇప్పుడు ఇలా ఆయిల్ ఇంకా నెయ్యి మనం వేసేసుకొని ఇప్పుడు దీన్ని మరుగుతూ ఉండగా ఇప్పుడు మనం దీనికి అరిసెలు వేయడానికి మన ఇంట్లో ఏదన్నా కవర్ లాంటిది ఉన్నా, మైకా కవరు, ప్లాస్టిక్ కవర్ లాంటిది ఉన్నా, లేకపోతే ఆయిల్ ప్యాకెట్నైనా కవర్లా చించుకొని దీని మీద మనం ఇలా అరిసెల కింద వేసుకోవచ్చండి. పిండి అయితే ఇలా ఉండాలి మనం చేతితో ఉండకట్టేటప్పుడు. ఈ క్రిస్పీ అరిసెల కోసం అయితే పిండి ఇలానే ఉండాలండి. ఇప్పుడు కొంచెం ముందుగానే మీకు పిండి మనకు ఎలా ఉంది తెలియడం కోసం దీంట్లో వేస్తున్నాను. మీరు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ముందుగా అయితే కొంచెం ఇలా ఆయిల్లో వేసుకొని చెక్ చేసుకోండి ముందు పిండి పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది. ఇలా కరెక్ట్గా ఉంటుంది, మనం పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీన్ని అయితే ఇంక మనము ఈ ఘీలోంచి తీసేసుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేసి ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇంక మన ఆయిల్ చక్కగా పర్ఫెక్ట్గా ఉందండి హీట్ అది కూడా. ఇప్పుడు ఇంకొక దానికి ఒకటి మనం మొత్తం ఇందులో వేసేసుకుందాము. అరిసె అయితే చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు దీన్ని మనము ఇలా ఒక కవర్ మీద లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ కొంచెం పల్చగానే ప్రెస్ చేసుకోవాలండి, మరీ దలసరిగా కాకుండా.
మరి పల్చగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకొని దీని మీద అయితే మనం కొంచెం నెయ్యిని ఇంకా నువ్వుల్ని ఇలా అప్లై చేసుకున్నా కూడా బాగానే అంటుకుంటుంది. ఇలా కాకపోయినా మీరు బౌల్లో కొంచెము మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకొని అందులో నువ్వులన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కూడా మనం అరిసెలకి ఇలా ఒత్తుకొని చక్కగా వేసుకోవచ్చండి నువ్వుల్ని. ఇంతేనండి. ఇప్పుడు ఇంక ఇలా ఆయిల్లో ఒకటొకటిగా బాగా పల్చగా మనము వేసేసుకొని ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకుంటే మన అరిసెలు చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇంకా కొంచెం మీడియంలో పెట్టేసుకొని స్టవ్ని ఇలా మనం చక్కగా ఫ్రై చేసేసుకుంటే మన అరిసెలన్నీ కూడా చక్కగా రెడీ అయిపోతాయి. ఇంతేనండి, మన క్రిస్పీ అరిసెలు చాలా బాగుంటాయి. ఇలా తిప్పేటప్పుడు కొంచెం లైట్గా అయితే కొంచెం అవి బాగా మెత్తగా ఉంటాయి కాబట్టి తిరిగే తిప్పేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తిప్పితే ఇంకా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయండి. ఇంకా మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం తీసి దాన్ని లైట్గా మనము ప్రెస్ చేసుకుంటే ఈ గరిటెని ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ ఇందులో ఎంతవరకు ఉండాలో అంత ఘీ ఉంటే పర్ఫెక్ట్గా మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా రెడీ అయిపోతాయండి మన అరిసెలు అనేవి. ఇలా ఇంట్లో తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఇది చేయడానికి కొంచెం మనకి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ చేసుకుంటే మాత్రం చక్కగా ఈజీగా చాలా అరిసెల్ని మనము చేసుకోవచ్చండి. ఇంకా ఎవరైనా హెల్పింగ్ ఉంటే ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంతేనండి మన అరిసెల రెసిపీ. ఇది తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి ఈ క్రిస్పీ అరిసెలు అనేది నాకు ఒకసారి అయితే తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలానే చాలా వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ చాలా చేస్తున్నానండి. ఛానల్ని ఫాలో అవ్వండి. అసలు చేసుకోవడం మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా, మీరు వర్కింగ్ ఉమెన్స్ అయినా, ఇంట్లో ఏమన్నా ఓల్డ్ ఉమెన్స్ ఉన్నా కూడా ఇవైతే నేనైతే చేసి పంపిస్తానండి. మీరు ఏ ప్లేస్లో ఉన్నా కూడా మీకు ఎన్ని కిలోస్ కావాలన్నా కూడా నేనైతే చేసి పంపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా పికిల్స్ కూడా పెట్టున్నానండి. ఈ ఆవకాయ, మాగాయ అనే పికిల్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అవి కూడా నేను మీకు కావాలంటే పంపిస్తాను. ఇంకా నువ్వులు ఉండలు చాలా టేస్టీగా తింటూ ఉంటే పంటికి క్రిస్పీగా తగిలేంటి నువ్వులు ఉండలండి. అవైతే నేను నువ్వుల్ని కడిగి మంచి క్వాలిటీ నువ్వులతో మంచి నెంబర్ వన్ బెల్లంతో చేస్తున్న నువ్వులు ఉండలు అవి కూడా నేను చేసి పంపిస్తాను మీకు కావాలంటే. కరివేపాకు పొడి, ఇలా అల్లం చట్నీ, ఇలా కొన్ని అయితే నేను చేసున్నాను. మీకు కావాలంటే కనుక ఒకసారి ఛానల్ని ఫాలో అయ్యి చూసి ఆ రెసిపీని మీరైతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డిఎం చేయండి, తప్పకుండా పంపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.